భారత అత్యున్నత న్యాయస్థానం ప్రాంగణం ఆ రోజు మునుపెన్నడూ లేని ఉత్కంఠతకు వేదికైంది. దేశ రాజకీయ యవనికపై తనకంటూ ఒక ప్రత్యేక ముద్ర వేసుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు సుప్రీంకోర్టు హాల్లో ప్రతిధ్వనిస్తుంటే, అది కేవలం ఒక వ్యక్తికి సంబంధించిన విషయంలా కాకుండా ఒక సుదీర్ఘ పోరాటం పరిసమాప్తిలా కనిపిస్తుంది. కొన్ని దశాబ్దాలుగా సాగుతున్న న్యాయపరమైన చిక్కుముడులు, రాజకీయ విమర్శలు మరియు ప్రత్యర్థుల ఆరోపణల మధ్య జగన్ అప్రతిహతంగా సాగించిన ప్రయాణం ఆ రోజు ఒక నిర్ణయాత్మక మలుపు తిరిగింది. న్యాయమూర్తుల ధర్మాసనం వెలువరించిన తీర్పుతో జగన్ మోహన్ రెడ్డి తనపై ఉన్న మరకలన్నింటినీ తుడిచివేసుకుని ఒక స్వచ్ఛమైన ముత్యంలా బయటకు రావడం తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఆ తీర్పు విన్న తరుణంలో కోర్టు హాల్లో నిశ్శబ్దం రాజ్యమేలగా, బయట మాత్రం ఆయన అభిమానుల కోలాహలం మిన్నంటింది. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం మరియు ఆయన రాజకీయ జీవితం ఎప్పుడూ ఒక తెరిచిన పుస్తకమే అయినప్పటికీ, ప్రత్యర్థులు సృష్టించిన వ్యూహ ప్రతివ్యూహాల వల్ల ఆయనపై ఉన్న కేసుల విచారణ ఎంతో కాలం కొనసాగించింది. అయితే ధర్మం వైపు విజయం ఉంటుందన్న నమ్మకాన్ని నిజం చేస్తూ సుప్రీంకోర్టు CLEAN SHEET ఇవ్వడంతో ఆయన ఇమేజ్ ఒక్కసారిగా ఆకాశానికి తాకింది. బురదలో ఉన్న తన కాంతిని కోల్పోని ముత్యంలా జగన్ ఈ సుదీర్ఘ న్యాయ పోరాటంలో నెగ్గి తన నైతికతను చాటుకున్నారు. రాజకీయ ప్రతీకార చర్యల వల్ల ఎదురైన ఆరోపణలన్నింటినీ నీటి బుడగలా కరిగిపోగా ఆయన విశ్వసనీయతకు సర్వోన్నత న్యాయస్థానం ముద్రపడింది. ఈ విజయం కేవలం జగన్ వ్యక్తిగత విజయం మాత్రమే కాదు, ఆయన్ను నమ్ముకున్న లక్షలాది మంది ప్రజల నమ్మకానికి దక్కిన గౌరవంగా భావించవచ్చు. న్యాయ వ్యవస్థపై ఉన్న అపారమైన గౌరవంతో ఇన్నాళ్లు మౌనంగానే సమాధానం చెబుతూ వచ్చిన జగన్ ఈ క్లీన్ చిట్తో తన ప్రత్యర్థుల విమర్శల నోళ్లు మూయించారు. అపవాదులు ఎదురైనప్పుడు కుంగిపోవడం, మొక్కవోని ధైర్యంతో నిలబడడం వల్లే ఈరోజు ఆయన పేరు సుప్రీంకోర్టు సాక్షిగా ఒక సమున్నత శిఖరంలా వెలుగుతున్నది. సత్యం నిదానంగా నడుస్తుంది, కానీ ఖచ్చితంగా గమ్యాన్ని చేరుతుంది అనే మాటకు జగన్ జీవితం ఒక నిలువెత్తు సాక్ష్యంగా నిలిచింది. ఒక నాయకుడికి ఉండాల్సిన సహనం, పట్టుదల మరియు నీతి ఆ తీర్పు ద్వారా ప్రపంచానికి మరోసారి వెలువడ్డాయి. జగన్ మోహన్ రెడ్డి రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఎత్తుపల్లాలు ఉండవచ్చు, కానీ న్యాయస్థానం ఇచ్చిన ఈ CLEAN SHEET ఆయన భవిష్యత్ రాజకీయాలకు ఒక బలమైన పునాదిగా మారుతుందనడంలో సందేహం లేదు. ఈ విజయం రాష్ట్ర రాజకీయాల్లో ఒక నూతన శకాన్ని ఆరంభిస్తూనే ప్రజాక్షేత్రంలో ఆయన మరింత ధీమాగా అడుగులు వేయడానికి మార్గం సుగమం చేసింది. అత్యున్నత న్యాయస్థానంలో మారుమోగిన ఈ పేరు ఇప్పుడు ప్రతి పేదవాడి గుండెల్లో ఒక ధైర్యంగా నిలుస్తుంది. కష్టకాలంలో కూడా విలువలకు వదలకుండా పోరాడి గెలిచిన జగన్ నిజంగానే ఒక అరుదైన ముత్యంలా వెలిగిపోతున్నారు.